హాయ్ అండి, welcome to smart housewife. అజియోలో కొన్ని డ్రెస్సులు తెప్పించానండి. అవి క్లాత్ ఎలా ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత పడింది అనేది ఈ వీడియోలో చూసేయండి. కాస్ట్ అయితే డ్రెస్ కింద వీడియోలో డిస్ప్లే అవుతుందండి, చూసేయండి. ఇవి మా పాప కోసం తెప్పించానండి, మీరు చూసేయండి. ఇదైతే ఒక టాప్ అండి. ఇది జీన్స్ ప్యాంట్ల పైకి వెస్టర్న్ వేర్ టైప్లో ఉందండి టాప్. ఇప్పుడు పిల్లలంతా ఎక్కువ ఇవే కదండి ప్రిఫర్ చేస్తున్నారు. ఇది క్లాత్ వైజ్ అయితే చాలా స్మూత్గా బాగుందండి, రఫ్గా లేకుండా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయి. కా కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందండి. నెక్స్ట్ ఈ బ్లాక్ ప్యాంట్ తెప్పించానండి. ఈ బ్లాక్ ప్యాంట్ ఒకటి ఉంటే చాలండి, ఎన్ని టాప్స్కైనా మ్యాచ్ అయిపోతుంది కదండి, అందుకని ఇది ఒకటి తెప్పించాను. కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. ప్యాంట్ చాలా వెడల్పుతో లూజ్గా ఉందండి. జీన్స్ ప్యాంట్ లాగా టైట్ లేకుండా చాలా లూజ్గా బాగుందండి, కంఫర్ట్గా ఉంది ఉంది. ఇది సమ్మర్కి కానీ జర్నీస్కి కానీ చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ప్యాంటు వెయిట్ కూడా లేదండి, లైట్ వెయిట్లో చాలా బాగుందండి ప్యాంటు. నెక్స్ట్ ఈ టీ షర్ట్ తెప్పించానండి. ఇది కొంచెం ఉలన్ లాగా ఉందండి థ్రెడ్ అయితే, కానీ టీ షర్ట్ కలర్ క్లాత్ అయితే చాలా బాగా హెవీగా బాగుందండి. ఇది మొత్తం కొంచెం హ్యాండ్స్ స్లీవ్స్ లాంగ్ స్లీవ్స్ వచ్చాయి, కొంచెం పఫ్ వచ్చింది. స్లీవ్స్ చివరిలో ఎలాస్టిక్ వచ్చింది. అలాగే టీ షర్ట్ బాటంలో కూడా ఎలాస్టిక్ వచ్చింది, రౌండ్ నెక్ వచ్చిందండి. కొంచెం ట్రెండీగా ఉంది, చూస్తే స్వెటర్ లాగా ఉందండి. అలాగే ఈ వైట్ బ్లాక్ కాంబినేషన్లో ఈ టీ షర్ట్ తెప్పించానండి. ఇది చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఈ బ్లాక్ లైన్స్ కాలర్ దగ్గర, అలాగే స్లీవ్స్ చివర్లో బాటమ్ దగ్గర బ్లాక్ లైన్స్ వచ్చాయండి. ఫుల్ స్లీవ్స్ వచ్చాయి. అలాగే వీ నెక్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుందండి క్లాత్ వైజ్ అయితే. నెక్స్ట్ ఈ కుర్తీ తెప్పించానండి. ఇది ink colour white thread work combination అండి. చాలా బాగుందండి, అట్రాక్టివ్గా ఇది కాంబినేషను. హ్యాండ్స్ వచ్చి త్రీ బై ఫోర్త్ వచ్చాయి, బెల్ హ్యాండ్స్ వచ్చాయండి. ఇప్పుడు బెల్ హ్యాండ్స్ ఫ్యాషన్ కదండి. అలాగే ఆ హ్యాండ్స్ చివర్లో బెల్ హ్యాండ్స్ దగ్గర థ్రెడ్ వర్క్ లాగా వచ్చిందండి. నెక్ దగ్గర వచ్చి హెవీ డిజైన్తో వైట్ థ్రెడ్ వర్క్ వచ్చింది. అలాగే డ్రెస్ అంతా చిన్న చిన్న ఫ్లవర్స్తో థ్రెడ్ వర్క్ వచ్చింది. డ్రెస్ అయితే ఈ కాంబినేషన్లో చాలా క్లాసీ లుక్తో చాలా బాగుందండి. ఇది ఎవరైనా తెప్పించుకుని నచ్చితే తెప్పించుకోండి. ఈ డ్రెస్సు నెక్ వెస్ట్రన్ ఫ్రాక్ లాగా ఉందండి. అంత ఫ్లోరల్ డిజైన్తో ఫ్లవర్స్ వచ్చాయండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ తీగలు అలా వచ్చాయి. కానీ డ్రెస్ కామ్ కలర్ కాంబినేషన్ అయితే బాగుందండి. Three by fourth hands, puff light puff వచ్చింది. అలాగే హ్యాండ్స్ చివర్లో ఎలాస్టిక్ వచ్చింది. నడుం దగ్గర థ్రెడ్స్ ఇచ్చారండి.
డ్రెస్ మొత్తము ఫ్లో ఇదే డిజైన్తో రన్ అయిందండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ అలా. ఈ కాంబినేషన్ నచ్చి తెప్పించానండి. కానీ ఇది క్లాత్ వైజ్ అయితే చాలా పలుచగా ఉందండి, బాగోలేదు. నెక్స్ట్ ఇది డ్రెస్ సెట్ అండి. ప్యాంటు, టాప్, అలాగే చున్నీ. ఈ కలర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి. ఇది కూడా క్లాత్ వైజ్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి, కంఫర్ట్గా. గోల్డ్ థ్రెడ్తో హ్యాండ్స్ దగ్గర త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చాయి. థ్రెడ్స్తో హ్యాండ్ గోల్డ్ థ్రెడ్తో వర్క్ వచ్చింది. అలాగే నెక్ దగ్గర గోల్డ్ థ్రెడ్తోనే వర్క్ వచ్చిందండి. నెక్స్ట్ ప్యాంట్ కూడా లూజ్గా బాగుందండి, క్లాత్ వైజ్ అయితే స్మూత్గా. మామూలుగా రెడీమేడ్ డ్రెస్సులకి చున్నీలు అవి పొట్టిగా అలా ఇస్తారు కదండి, దీనికైతే చున్నీ చాలా ఫ్రీ సైజులో పొడవు వెడల్పు అంతా చాలా బాగా ఇచ్చారండి. అలాగే చున్నీకి గోల్డ్ కలర్ లేస్ కూడా వచ్చిందండి. అందువలన చాలా అట్రాక్టివ్గా బాగుందండి ఇది కాంబినేషను. ఏ డ్రెస్ నచ్చిందండి మీకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Please subscribe.